Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇది సమాజానికి ఒక చిన్నపాటి పాఠం అండి. డెఫినెట్గా మన అభిమాన నటులు, అభిమాన నేతలు, అభిమాన సామాజికవేత్తలు ఎవరైనా సరే మనం అభిమానించేటువంటి వాళ్ళు సమాజంలో ఒక సెలబ్రిటీ హోదాని మనమే ఇచ్చాం, తప్పేమీ లేదు. వాళ్ళు చేసినటువంటి పనికి సినిమా హీరో హీరోయిన్లు ఎవరైనా, నటీనటులు, పర్ఫార్మర్స్ ఎవరైనా సరే మనం వాళ్ళకంటూ ఒక హోదా ఇచ్చాం. వాళ్ళు మనకి ఎదురుపడ్డారు, ఏదో ఒక కార్యక్రమంలో ఎదురుపడ్డారు. చక్కగా వెళ్ళి నమస్కారం పెట్టి ఎలా ఉన్నారండి, బాగున్నారా, అంతా బాగుంది కదా, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని ఈ స్థాయిలో చూడడం, ఇది ఎంత హుందాగా ఉంది, ఇది ఎంత హుందాగా ఉంది. దగ్గరికి వెళ్ళిపోయి ఏదో జేజేలు కొడుతూ అరుస్తూ, సరే అది కూడా అభిమానాన్ని బయట పెట్టుకోవడమే, తప్పేమీ లేదు. బట్ దగ్గరకు వెళ్ళిపోయి చాలా అసభ్యకరంగా, అసహ్యకరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టేలాగా, వాళ్ళు ఇబ్బంది పడేలాగా మన హావభావాలు కానీ లేదంటే మన చేతలు కానీ ఉంటే ఎంత చిరాగ్గా ఉంటుంది. నిజంగా చెయ్యాలా మనం? మన అభిమాన నటుడు వస్తున్నాడు, అక్కడ దగ్గరగా నించొని మనకి నిజంగా ఒకసారి షేక్ హ్యాండ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటే షేక్ హ్యాండ్ ఇస్తే తీసుకుంటాం, లేదంటే లేదు. ఒక నమస్కారం పెట్టడంలో తప్పే ఉంది. అలా కాకుండా దగ్గరకు వెళ్ళిపోయి మీద పడి వాళ్ళు పిసికేసి ఇష్టం వచ్చినట్టు వాళ్ళని గిచ్చి ఇలాంటి పనులు చేయడం అవసరం అంటారా? ఇది అందరినీ నేను అనడం లేదండి, సమాజంలో ఉన్నటువంటి ఒక జాడ్యం అనుకోవాలి, లేదంటే ఒక దుస్సాంప్రదాయం అనుకోవాలి. ఇది అంటే సాంప్రదాయం ఇప్పటి నుంచే కాదు, ఇది కొన్ని ఏళ్ల నుంచి వస్తూనే ఉంది. కొన్ని ఏళ్ల నుంచి పాత తరం నటీమణులు వీళ్ళందరూ ఎవరు వచ్చినా సరే అదిగో మా అభిమాన నటుడు వచ్చాడు, మా అభిమాన నటు వచ్చింది ఇలాగా అని చెప్పి రాజకీయ నాయకులకు కూడా లేదు. ఇవే ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన పాదయాత్ర చేసేటువంటి సమయంలో ఇలాగే అభిమానుల తాకిడికి వీటికి ఏంటంటే చేతుల మీద గోళ్లతో గుచ్చేశారు. నిజం, ఇది వాస్తవం. మిగతా రాజకీయంగా ఏం విభేదించినా ఏం చేసినా పాదయాత్ర సమయంలో అంతకుముందు చేసినటువంటి దాంట్లో అభిమానులు గుమిగూడిపోయే దగ్గరికి, అఫ్కోర్స్ ఆయన తప్పు కూడా ఉందనుకోండి దాంట్లో, ఎందుకంటే నా అభిమానులు నా పక్కనే ఉండాలి అనేటువంటి ఒకటి చూపించుకోవాలనేటువంటి ఒక దీంట్లో ఆయనంతటా ఆయనే చేతులు గిచ్చేయడాలు ఇవన్నీ చేయించుకున్నారు. ఇది సరే ఒకటి, మగాళ్ళం మనకేముంది, పోతే పోయింది, చేతి మీద మచ్చలే కదా పక్కన పెట్టేద్దాం. ఇక ఇందులో బాలకృష్ణ గారు లాంటి వాళ్ళు ఇలాంటివన్నీ ఫేస్ చేస్తారు కాబట్టి ఆయన మీద వచ్చేటువంటి అపవాదం ఏంటంటే అభిమానులు కొడతారు అని చెప్పి. దీనికి ఇంకొక నటుడైనటువంటి సమీర్ గారు సమాధానం చెప్పారు. ఒకసారి పాత ఇంటర్వ్యూలో వెళ్ళి చూడండి, నేను చెప్తే బాగుండదు. ఎందుకంటే బాలకృష్ణ గారు మగాడు, వెళ్ళి భుజం మీద చెయ్యేసినా చెయ్యి పట్టుకున్నా పెద్దంత పోయేదేం లేదు. కానీ వెళ్ళి ప్రైవేట్ పార్ట్స్ మీద చేతులు వేయడాలు, అసభ్యకరంగా ఆయన్ని తడవడాలు, ఇలాంటివన్నీ చేస్తే ఎవరికి మాత్రం తిక్కరాగదు. ఆయన ఇంకా ఒకటే కొట్టాడు, నాలాంటి వాడైతే రెండు కొడతాడు. ఎవరైనా సరే మీరుంటే ఇంకేం చేస్తారు? ఇది ఒక కాయిన్కి ఒక సైడ్ అయితే, ఇక మహిళలకు సంబంధించి, నటీమణులకు సంబంధించి వెళ్ళి కళ్ళతో వాళ్ళని చూసాము, ఒకసారి హాయ్ చెప్పాము, వాళ్ళు ఇలా చూసి హాయ్ చెప్పారంటే సరిపోదా మనకి? వెళ్ళి వాళ్ళని తడివేయాలా? ఇష్టం వచ్చినట్టు తడివేయాలా? మొన్న చూస్తేనేమో nidhi agarwal, నిన్న చూస్తేనేమో సమంత, అంతకుముందు తమన్నా, ఇలా ఎవరో ఒకళ్ళు ప్రతి నటీమణి, ప్రతి మహిళా యాంకర్ ఎవరైనా సరే వస్తున్నారు, ఏదైనా షాప్ ఓపెనింగ్కో లేదంటే ఒక ఫంక్షన్కి ఇలా వస్తున్నారంటే అభిమానులు అన్న పేరుతోటి వెళ్ళిపోవడం, వెళ్ళిపోయి వాళ్ళని చూడకపోతే, ఆ క్షణం అక్కడ చూడకపోతే మేము చచ్చిపోయినట్టు, ఇంక జీవితం మాకంటూ ఏదీ లేదు. ఇంట్లో అమ్మ బాబు, అక్క చెల్లి, అన్నదమ్ముడు ఏమీ లేదు మాకు. మేము మా అభిమాన నటి వచ్చింది, నటుడు వచ్చాడంటే మేము వెళ్ళాలి, వాళ్ళని తడివేయాలి. దూరం నుంచి చూసామా, ఇక్కడికి వచ్చారా సమంత గారు, వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఫలానా షోరూమ్ని ఓపెన్ చేశారు, ఆవిడ వెళ్ళిన తర్వాత వెళ్ళాను, చక్కగా అమ్మకి చీర కొన్నాను, చెల్లికి డ్రెస్ కొన్నాను, నేను తమ్ముడు కలిసి షర్ట్స్ కొనుక్కున్నాను. ఇది చెప్పుకుంటే సంతోషంగా లేదా? లేదు. జనంలో దూరిపోయి పక్క వాళ్ళని పీకలు పట్టుకుని గెంటి వేసి పక్కన ఎవరున్నా ఏం చేసినా వెళ్ళి వాళ్ళని పిసికేయాలా? ఇందుకు కాదా తిట్టేది మగవాళ్ళందరూ కూడా వెధవలు అని? ఎవరో ఒకళ్ళిద్దరు చేసేటువంటి పని అనుకోవాలా? నిన్న చూస్తే నిజంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, ఆ గుమిగూడినటువంటి వాళ్ళందరూ కూడా, మరి వాళ్ళకి ఆ ఇంటెన్షన్స్ ఉన్నాయో లేదో తెలియదు అనడానికి సంబంధం లేదు. బట్ పాపం వచ్చారు ఒక కార్యక్రమానికి, వెళ్తున్నారు. Nidhi Agarwalని అయితే నేను మాటల్లో చెప్పలేనండి పాపం. ఆవిడ కారులో ఆ వాయిస్ రాలేదు కానీ లిప్సింగ్ చూస్తే oh my god, what is this, ఏంటి ఇంత ఇంత చండాలంగా ఏంటిది, ఏమవుతుంది అసలు సమాజంలో? ఇంకెలా ఉందంటే పరిస్థితి, పక్కన బౌన్సర్లను పెట్టుకొని చేతిలో కర్రలు పెట్టుకోవాలి, దగ్గరగా ఎవడన్నా వస్తే ప్యాట్ ప్యాట్ మన కాళ్ళు చేతులు విరక్కొట్టేలాగా. దురభిమానం ఇది. ఇంకా దాన్ని మించినటువంటి మాట దీనికి వెయ్యాలి, ఉపమానం. చూస్తే సరిపోదా, దగ్గరికి వెళ్ళి పిసికేయడమేనా? ఏం చేస్తున్నారు అసలు? ఇక్కడే కాదండి, ఇక్కడే కాదు, చాలా సందర్భాలు చూస్తూ ఉంటాం. చాలామంది సెలబ్రిటీలు, హీరోలు వస్తారు మనకి, వెటరన్ హీరోస్ లేదంటే సీనియర్ హీరోస్ వీళ్ళు వస్తూ ఉంటారు. కొంతమందికి మాత్రం ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు ఇలాంటి వాళ్ళు వచ్చారనుకుందాం, లేదంటే నాగార్జున గారు వచ్చారనుకుందాం, వీళ్ళందరి చుట్టూ వాళ్ళకి బౌన్సర్స్ ఉంటారు. వెంకటేష్ గారు వస్తారు, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది పర్సనల్ ఎక్స్పీరియన్స్. వెంకటేష్ గారు దృశ్యం సినిమా, ఆ తర్వాత అంతకుముందు నేను చదువుకునే రోజుల్లో సంక్రాంతి సినిమాకి ఆయన వచ్చారు. చక్కగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తుంటే పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు అయితే దగ్గరికి వెళ్ళడం నేను చూశాను. నేను కాలేజ్ చదువుకునే వాళ్ళు అమ్మాయిలు అబ్బాయిల దగ్గరికి వెళ్ళి హాయ్ సార్ ఎలా ఉన్నారు ఎలా ఉన్నారంటే చక్కగా చిరునవ్వుతోటి బాగున్నానమ్మా జాగ్రత్త వెళ్ళి చదువుకోండి ఇదే మాట చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. దగ్గరకు వచ్చిన వాళ్ళని మర్యాదగా పలకరించి, వాళ్ళు కూడా ఏంటంటే ఒక డిస్టెన్స్లో ఉండి, కొంచెం ఒక డిస్టెన్స్లో ఉండి ప్రతి ఒక్కళ్ళు కూడా వెంకటేష్ గారికి ఓ షేక్ హ్యాండ్, జాగ్రత్తగా ఓ షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఓకేనండి సారీ టైం అయిపోయింది తప్పుగా అనుకోవద్దని చెప్పి మెల్లగా వెళ్ళిపోవడం. ఇవి 99.9% ప్రతి నటి నటుడు లేదంటే సెలబ్రిటీ హోదా ఉన్నటువంటి వాళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా సరే మామూలుగా చెప్పేటువంటిది. ఇంకా మనకు కనిపించారు వైరల్ అయిపోవాలి, లేదంటే ఏదో చేసేయాలి, వెళ్ళి వాళ్ళని నలిపేసేయాలి, ఇంక అక్కడ నలిపేసేయాలంతే. అది మగ ఆడ అన్నటువంటి తేడా కూడా లేదు. బట్ ఎందుకంటే మగాడికైతే పెద్ద చెప్పుకోవడానికి పెద్ద ఏం ఉండదు, కానీ పాపం ఆడవాళ్ళు కదండి, వాళ్ళ విషయంలో ఏంటి ఈ మరీ ఇంత దిగజారుడుతనం ఏంటి అసలు సమాజంలో? రోజుకొకళ్ళు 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 వచ్చామా వెళ్ళామా, వాళ్ళు వస్తారు ఒక కార్యక్రమానికి పిలుస్తారు, ఫలానా చోటకి ఇగో ఫలానా చోటకి సమంత వస్తుంది, ఫలానా చోటకి అనసూయ వస్తుంది, ఫలానా చోటకి nidhi agarwal వస్తుంది, ఫలానా చోటకి వీళ్ళు వస్తున్నారు, పోస్టర్లు వేస్తారు ఇక్కడ ఓపెనింగ్కి వస్తున్నారని ఓ పరిగెత్తుకుంటూ వస్తారు జనాలు. ఇంకేముంది వచ్చేస్తుంది, ఏ కోటి రూపాయలు తీసుకొచ్చి అందరికీ పంచి పెడుతుంది పాపం సమంత. వెళ్ళి చూడకపోతే చచ్చిపోతాం కదా మనం అందరూ. షాప్ ఓపెనింగ్ అయ్యా పిలిపించింది, లేదంటే ఒక ఈవెంట్కి సంబంధించి పిలిపించింది, అంతే తప్ప వేరే రకంగా కాదు కదా. వెళ్ళారు, రిబ్బన్ కట్ చేశారు, వాళ్ళు ప్రమోషన్ చేసుకున్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత టీవీలోను వాటిలో అడ్వర్టైజ్మెంట్స్ ఇవన్నీ చూసి, అరే మొన్నే కదా ఇంటి దగ్గర ఇది మన షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు, పదా వెళ్ళిపోదాం ఒకసారి, వాళ్ళు అంత వాళ్ళు వచ్చి ఓపెన్ చేశారంటే సరే వాళ్ళ మార్కెటింగ్ టెక్నిక్ అనేది పక్కన పెడితే ఏం క్వాలిటీ సరుకు ఉందో అక్కడ చూసుకుందాం పదా అంటే దానికి కదా వాళ్ళ పర్పస్, అంతకుమించి ఏం లేదు కదా. ఎవరైనా సరే ఈ వీడియోలు చూసినటువంటి వాళ్ళు, ముఖ్యంగా ఈ హీరోయిన్స్ జరిగిన దాంట్లో, జస్ట్ ఇమాజిన్ your self, నేనే ఉంటే నా చెల్లు నా తల్లి నా పక్క నుండి ఇలాగే మాబ్ ఎవరన్నా జనం మీద పడిపోతూ ఉంటే నేనైతే ఏం చేస్తాననేది నాకంటూ క్లారిటీ ఉంది. అదే మీ ఇంట్లో వాళ్ళకి కనుక ఇదే పద్ధతిలో జరిగితే మీ కళ్ళ ముందే మీ పరిస్థితి ఏంటి? ఇది ప్రతి ఒక్కళ్ళు ప్రతి కుటుంబంలో కూడా ఇది ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించాల్సినటువంటి విషయం, ముఖ్యంగా డిస్కస్ చేయాల్సినటువంటి విషయం, ఎవరితోటి ఎలా మెలుగుతూ ఉండాలి మనం, ఏ డిస్టెన్స్ అనేది మనకి ఉండాలి, ఇది ప్రతి ఒక్కళ్ళకి పాఠశాలల్లో సైతం నేర్పించాలి ఖచ్చితంగా. బాలకృష్ణ గారు భగవంత్ కేసరిలోని చిన్నపిల్లలతో సైతం చెప్పించారు కదండి, గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి అనేది. అది చూసిన తర్వాత కూడా మనం మారమా? సింపుల్, మీ ఇంట్లో వాళ్ళే సమంత ప్లేస్లో కానీ లేదంటే nidhi agarwal ప్లేస్లో సమ్ అదర్ సెలబ్రిటీ వాళ్ళ ప్లేస్లో మీ ఇంట్లో మీ అక్కో మీ చెల్లో మీ భార్యో మీ తల్లో ఎవరన్నా సరే మీ వాళ్ళు అక్కడ నించుని ఉండి వాళ్ళ మీద కూడా ఇలాగే చేస్తూ ఉంటే మీరేం చేస్తారు? సమాధానం చెప్పండి. చూస్తూనే ఉండండి the bird media.